రైల్వే స్టేషన్లలో ప్రయాణికుల రద్దీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక టికెట్ కౌంటర్లలో అయితే రద్దీ సమయంలో క్యూ లైన్లు కనిపిస్తూనే ఉంటాయి. ఎంత ఆన్లైన్ బుకింగ్ ఫెసిలిటీ ఉన్నా కూడా అందరూ బుక్ చేసుకోలేరు కదా. అలాంటి వారికి త్వర త్వరగా టికెట్ ఇచ్చేసి పంపించాల్సిన టికెట్ క్లర్క్ విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. ప్రయాణికులు క్యూ లైన్లో నిల్చొని ఉంటే ఏమాత్రం పట్టించుకోకుండా ఫోన్లో మాట్లాడుతూ కనిపించాడు. సరే, ఏదో అత్యవసర కాల్ అనుకుని ప్రయాణికులు కొంతసేపు సహనంతో వ్యవహరించారు. ఎంతసేపటికి కూడా కాల్ పెట్టేయడం లేదు. అంతమందిని క్యూలో నిల్చోబెట్టి అతని మానాన అతను ఫోన్లో ముచ్చట్లు పెట్టాడు. చూసి చూసి ఓపిక నశించిన ఒక ప్రయాణికుడు ఇంకెంతసేపు లైన్లో ఉండాలని సదరు టికెట్ క్లర్క్ను నిలదీశాడు. ఒక్క నిమిషమని టికెట్ క్లర్క్ బదులిచ్చాడు. ఒక్క నిమిషం ఒక్క నిమిషమని పదిహేను నిమిషాల నుంచి చెబుతూనే ఉన్నావని, అందుకోవాల్సిన రైలు వచ్చి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటని ప్రయాణికుడు మండిపడ్డాడు. క్యూ లైన్లో ఉన్న మిగిలిన ప్రయాణికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడంతో అప్పుడు ఆ ఫోన్ పక్కన పెట్టి మళ్లీ పని మొదలుపెట్టాడు. కర్ణాటకలోని యాద్గిర్ రైల్వే స్టేషన్లో ఈ ఘటన జరిగింది. ఈ టికెట్ క్లర్క్ నిర్వాకాన్ని ఒక ప్రయాణికుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అతనిని ఉద్యోగం నుంచి తొలగించాలని వీడియో చూసిన నెటిజన్లు డిమాండ్ చేశారు. కర్ణాటక సోషల్ మీడియా పేజెస్ లో ఈ వీడియో viral కావడంతో దక్షిణ మధ్య రైల్వే స్పందించింది. గుంతకల్ డిఆర్ఎం కు ట్యాగ్ చేసి సదరు టికెట్ క్లర్క్ పై చర్యలు తీసుకోవాలని సూచించింది.